హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వచ్చేసి కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. టిప్ నెంబర్ 1, ఇది వచ్చేసి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. పిల్లలు సైడ్ రూమ్లోకి, బెడ్రూమ్లోకి అలా వెళ్ళి ఈ విధంగా డోర్ లాక్ చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా వాష్రూమ్స్లో కూడా డోర్ లాక్ చేసుకుంటారు, కానీ వాళ్ళకు తీయడం చేత కాదండి చిన్న చిన్న పిల్లలకి. అలాంటప్పుడు మనము పాతవి క్లాత్స్ ఉంటాయి కదండి, ఏవైనా పాత క్లాత్స్ని సేమ్ వీడియోలో చూసిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. వాళ్ళకు డోర్ వేయడం చేత అవుతుంది కానీ తీయడం రాదు కదండి. అలాంటప్పుడు మనం ఈ టిప్ ఫాలో అయ్యామంటే వాళ్ళు అసలు డోర్ లాక్ వేసుకోలేరు. ఒక 2 క్లాత్స్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి, చిన్న ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఒకదాని మీద ఒకటి వేసుకొని ఇక డోర్ మీద సేమ్ వీడియోలో చూసిన విధంగా ఈ విధంగా డోర్ పైన వేసేయండి. సైడ్ రూమ్స్లో కానీ, బెడ్రూమ్లో కానీ, బాత్రూంలో కానీ పిల్లలు వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నా కూడా డోర్ లాక్ అయితే అస్సలు పడదండి వాళ్ళకి. చూస్తాను చూడండి, ఈ విధంగా లాక్ పడకుండా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పిల్లలు ఎక్కడ రూమ్లోకి వెళ్ళి డోర్ ఈ విధంగా లాక్ చేసుకుంటారు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అయిందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఎంత ప్రెస్ చేసినా కూడా పిల్లలకి అసలు డోర్ పడదు. ఇక టిప్ నెంబర్ 2, మనము చేమంతులు కానీ చిట్రోజాలు ఏవైనా సరే పూలు కొన్నప్పుడు వీటికి కాడలు కొన్ని పూలకైతే అసలు రావు కదండి. అలాంటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్లవర్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి కానీ కాడలు అయితే రావండి. అలాంటప్పుడు మనం ఏంటంటే వీటిని విడదీసి ముగ్గులు అలా వేస్తూ ఉంటాం కదండి. అలా ఏం కాకుండా మనం చక్కగా వీటిని దేవుని ఫొటోస్కి అలంకరించుకోవచ్చు. మనం కూడా చక్కగా ఈ పూలను మళ్ళీ యూజ్ చేసుకోవచ్చండి. మనం కూడా పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి. చూస్తున్నారు కదండి, సగానికి సగం పూలకి ఈ విధంగా కాడలు అయితే అస్సలు రాలేదు. నేనైతే సేమ్ ఇదే టిప్లో ప్రతిసారి ఈ పూలను అయితే యూజ్ చేసుకుంటూనే ఉంటాను. అగరబత్తి వెలిగించిన తర్వాత ఈ విధంగా స్టిక్స్ అయితే ఉండనే ఉంటాయి కదండి. ఈ స్టిక్ తీసుకొని ఈ విధంగా మనము సెట్ చేసుకోవాలన్నమాట. ఇది చాలా స్టాండర్డ్గా ఉంటుంది. అదేవిధంగా ఈ పూలను వేస్ట్ చేయకుండా మనము చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నేను దేవుని ఫోటోకి పెట్టి చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా అలంకరించుకోవచ్చు అని చెప్పేసి. అన్ని పూలకు కూడా ఈ విధంగా అగరబత్తిని మనము అగరబత్తి పుల్లల్ని సెట్ చేసుకోవాలి. ఈ దేవుని ఫొటోస్కి కాదండి, మనం పిల్లలకి పెట్టొచ్చు, మనం కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు. అసలు ఊడరావండి ఇవి. చూస్తున్నారు కదండి, సేమ్ ఫ్లవర్ లాగా, ఫ్లవర్కున్న కాడలాగే ఉంది. చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఇక దేవుని ఫోటోకి పెట్టి చూపిస్తాను చూడండి, చక్కగా ఈ విధంగా మనము అలంకరించుకోవచ్చు. అదే కాడ లేకపోతే దేవుని ఫోటోకి మనం అలంకరించినప్పుడు అది నిలబడదు కదండి. ఈ విధంగా మనం అగరబత్తి పుల్లతో సెట్ చేసుకున్నామంటే దేవుని ఫోటోకి చక్కగా అలంకరించుకోవచ్చు. అదేవిధంగా పిల్లలకి కూడా పెట్టొచ్చు, మనం కూడా చక్కగా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా పక్క పిన్ ఉంటుంది కదండి, ఆ స్లైడ్ అంటారు, దీంతో మనం ఈజీగా ఈ పూలను పెట్టేసుకోవచ్చు. ఇవి అస్సలు ఊడరావండి, ఎంతసేపు ఉన్నా కూడా మనం తీసేంత వరకు అస్సలు ఊడరావు.
ఇక టిప్ నెంబర్ 3, ఇప్పటి వరకు మీరు మన వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా అమూల్యమైనది, చాలా సపోర్ట్గా ఉంటుంది. పిల్లలు కింద పడుతూనే ఉంటారు కదండి, మనం ఎంత చెప్పినా వినరు. వాళ్ళు ఏదోలాగా సైకిల్లో వెళ్ళేటప్పుడు అలా కింద పడుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు మనము ఆయింట్మెంట్ పూసినప్పుడు వాళ్ళకు ఎక్కువ మంట అవుతుంది. ఒక్కొక్కసారి ఇంట్లో ఆయింట్మెంట్ అవైలబుల్గా ఉండదు కదండి. అలాంటప్పుడు ఇంట్లోనే ఆయింట్మెంట్ని అయితే తయారు చేసుకోవచ్చు. అది కూడా ఇంట్లో దొరికే వాటిని. ముందుగా మనము మన చేతిని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా శుభ్రంగా చేతుల్ని వాష్ చేసి ఇంట్లోనే మనము ఆయింట్మెంట్ని, మంచి న్యాచురల్ ఆయింట్మెంట్ని తయారు చేసి పిల్లలకి ఎక్కడైతే దెబ్బ ఉంటుందో, దొక్కపోయినా జీరకపోయినా ఎక్కడైనా కింద పడి దెబ్బలు తగిలించుకుంటూ ఉంటారు కదండి, వాటికి మనము ఈ విధంగా ఆయింట్మెంట్ని ప్రిపేర్ చేసుకొని అప్లై చేస్తే చాలా త్వరగా తగ్గుతుందండి. చూస్తున్నారు కదండి, పెరుగు ఉంటుంది కదండి, మనం పెరుగు తోడు పెట్టి పేరబెడుతూ ఉంటాము. పెరుగు పైన మీగడ, లేదంటే పాలు కాచినప్పుడు పైన మీగడ వస్తుంది కదండి, అది రెండిట్లో ఏదో ఒకటి, పాల మీద మీగడ కానీ పెరుగు మీద మీగడ కానీ తీసుకొని కొద్దిగా ఒక చిటికెడు పసుపు ఈ విధంగా అరచేతిలో వేసుకొని అంతటినీ కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. రెండు కూడా బాగా మిక్స్ అవ్వాలండి. ఇది పూర్వము పెద్దవాళ్ళు ఈ విధంగా చేసేవాళ్ళు అనమాట. దెబ్బలు త్వరగా మానిపోయేవి. అందుట్లోనూ ఏంటంటే ఇది పసుపు వచ్చేసి మనకు మంచి యాంటీబయోటిక్గా మనకు యూజ్ అవుతుందన్నమాట. ఈ విధంగా మనము నైట్ టైం అప్లై చేసామంటే మళ్ళీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు అలా అప్లై చేసామంటే, ఒక కాటన్ పెట్టి ప్లాస్టర్ వేసామంటే చాలా త్వరగా ఒక 2 డేస్లోనే ఇదంతా మొత్తం పూర్తిగా మానిపోతుందండి. వాళ్ళకు పెయిన్ కూడా ఉండకుండా ఉంటుంది. పిల్లలు కింద పడుతూనే ఉంటారు, ఈ విధంగా వాళ్ళు ఏదో ఒక దెబ్బ తగిలించుకుంటూనే ఉంటారు కదండి. న్యాచురల్గా ఈ విధంగా ఆయింట్మెంట్ అప్లై చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా త్వరగా నయమైపోతుందండి. ఇక టిప్ నెంబర్ 4, మనము డోర్స్ కానీ గేట్స్ కానీ ఓపెన్ చేసినా క్లోజ్ చేసినా కీస్ మన సౌండ్ వస్తూ ఉంటుంది కదండి. ఆ సౌండ్ అయితే చాలా ఇరిటేషన్గా ఉంటుంది. అలా సౌండ్ రాకుండా ఉండాలంటే ముఖ్యంగా చలికాలంలో వర్షాకాలంలో సౌండ్ ఎక్కువ వస్తూ ఉంటాయండి ఈ డోర్స్. మిషన్ ఆయిల్ అందుబాటులో లేకపోతే నార్మల్గా కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, కోకోనట్ ఆయిల్ అయినా సరే 2 డ్రాప్స్ ఈ విధంగా వేసేయండి. ఇలాంటి లింక్స్ ఉంటాయి కదండి డోర్కి, లింక్స్ ఎన్ని లింక్స్ ఉంటాయి అన్ని లింక్స్ బయట లోపల ఈ విధంగా జస్ట్ ఒక్క డ్రాప్ మనము ఈ విధంగా అప్లై చేసామంటే అస్సలు సౌండ్ రావండి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత కొద్దిగా అటు ఇటు కదపాలండి, అస్సలు సౌండ్ రావు. ఈ టిప్ని డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఇక టిప్ నెంబర్ 5, చిన్నపిల్లలు రాసుకునేటప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి బల్పం ఇంట్లో చిన్నది ఉంటుంది, వాళ్ళు పెద్దది కావాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకు పట్టుకోవడానికి గ్రిప్ ఉండేలాగా పెన్ను ఈ విధంగా డొప్పి ఉంటుంది కదండి పెన్నుది, ఇది వేస్ట్ అని చెప్పి పక్కన పడేస్తూ ఉంటాం, విరిగిపోయింది. దీన్ని చక్కగా మనము యూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా తయారు చేసి ఇచ్చారంటే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదేవిధంగా మంచి హుషారుగా రాస్తారండి. రాయం స్లేట్ వర్క్ రాయమని చెప్పి మారం చేసినా కూడా మనం ఈ విధంగా తయారు చేసి ఇచ్చామంటే వాళ్ళు మంచిగా హుషారుగా రాస్తారు. ఈ విధంగా డొప్పికి పైన హోల్ ఉంటుంది కదండి పెన్ను డొప్పికి, ఈ స్లేట్ బిట్ని ఈ విధంగా మనము సెట్ చేసి ఇచ్చామంటే వాళ్ళు రాసేటప్పుడు చేతికి గ్రిప్ ఉంటుంది, అదేవిధంగా రాయాలన్న ఇంట్రెస్ట్ కూడా వాళ్ళకు పెరుగుతుంది అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ టిప్ని షేర్ చేయండి. ఇక టిప్ నెంబర్ 6, ఇది వచ్చేసి మనము ఫేషియల్ బ్యూటీ పార్లర్లోకి వెళ్ళి వందల వందలు ఖర్చు పెట్టి మనము ఫేషియల్ చేయించుకున్నా కూడా డబ్బులు వేస్ట్, అదేవిధంగా మనకు గ్లో అనేది ఇన్స్టెంట్గా ఉంటుంది. అలా కాకుండా మనం ఇంట్లో దొరికే ఈ వీటితోటి మనము ఇన్స్టెంట్గా గ్లో అయితే తెచ్చుకోవచ్చు. ఎలాగో చూసేయండి. దీనికోసం బ్రూ పౌడర్ కానీ, నెస్కేఫీ కానీ, అదేవిధంగా కాంటినెంటల్ కానీ, ఈ వీటిలో ఏదైనా సరే కొద్దిగా స్పూన్లో ఈ విధంగా వేసుకోండి. హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందండి. ఈ మెజర్మెంట్స్ని ఫాలో అవ్వండి, మీకు రిజల్ట్ అయితే పక్కా సూపర్గా వస్తుంది. ఎంతైతే మనము ఇది బ్రూ పౌడర్ తీసుకున్నామో, బ్రూ పౌడర్ కానీ, కాంటినెంటల్ కానీ, నెస్కేఫీ సన్ రైజ్ కానీ, ఈ మూడిట్లో ఏదైనా సరే ఓకే అండి. Half spoon Bru powder, half spoon అదేవిధంగా పసుపు, ఈ రెండింటిని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. లైవ్లో నేను చూపిస్తాను చూడండి ఎంత చక్కగా గ్లో వస్తుందో. గోల్డ్ ఫేషియల్ చేయించుకున్నంత గ్లో వస్తుందండి. మనము 2 రూపీస్ది తీసుకున్నాము, ఆ 2 రూపీస్ది కూడా యూజ్ చేయలేదండి. అది ఆ ప్యాకెట్ మనకు 3 టైమ్స్కి వస్తుంది. ఒక్క స్పూన్ మాత్రమే వాటర్ యాడ్ చేసుకోండి. అది కూడా మంచినీళ్ళు అండి, బోర్ వాటర్ కాదండి. నార్మల్గా మనం తాగుతాం కదండి ఫిల్టర్ వాటరు, అవి ఒక్క స్పూన్ యాడ్ చేసుకొని ఈ విధంగా అంత బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఇక మనము ఫేస్కి, హ్యాండ్స్కి, అదేవిధంగా నెక్కి అంతా కూడా ఈ విధంగా అప్లై చేసుకొని, ఎప్పుడైనా సరే మనం ఫేస్ ప్యాక్ అప్లై చేసుకునేటప్పుడు ఎట్లా పడితే అట్లా రుద్దొద్దండి. ఈ విధంగా సర్క్యులర్ మోషన్లో అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా సర్క్యులర్ మోషన్లో అప్లై చేసుకొని ఇది వచ్చేసి హాఫ్ అన్ అవర్ ఉంచుకొని క్లీన్ చేసుకోండి. మ్యారేజెస్కి అటెండ్ అవుతున్నప్పుడు, ఫంక్షన్స్కి, మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళాలన్నప్పుడు ఈ విధంగా మీరు ట్రై చేయండి. డెఫినెట్గా మీకైతే 100% గ్లో వస్తుంది. మంచి గ్లో, గోల్డెన్ లాగా ఒక గోల్డ్ కలర్లోకి వస్తుందండి ఫేస్. డెఫినెట్గా ట్రై చేయండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత క్లీన్ చేసుకోవాలండి. మంచిగా గ్లో అయితే వస్తుంది మీకు. డిఫరెన్స్ అయితే డెఫినెట్గా మీకు అర్థమవుతుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనకు గ్లో అయితే అస్సలు పోదు. ఇక టిప్ నెంబర్ 7, ఇంట్లో ఎలుకల వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు కదండి. ఈ టిప్ని ఫాలో అయ్యారంటే ఇంట్లోంచి ఎలుకలు పారిపోతాయండి. అది కూడా ఇంట్లో దొరికే వాటితోనే. డేట్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్ ఉంటుంది కదండి, ఈ ట్యాబ్లెట్ ఒకటి తీసుకోవాలి. ఇది 100% మనకు డెఫినెట్గా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఒక పేపర్లో ఈ ట్యాబ్లెట్, డేట్ అయిపోయిన ట్యాబ్లెట్ అండి ఇది. డేట్ అయిపోయిన ట్యాబ్లెట్ నేను ఎందుకంటున్నానంటే ఇది స్మెల్ అంతా పోయి ఉంటుంది. ఇది ట్యాబ్లెట్ స్మెల్ అనేది ఎక్కువగా రాదండి. ఈ విధంగా చాలా రోజులు మనము చూసుకోకుండా పక్కన పెట్టేసి ఉంటాం కదండి ట్యాబ్లెట్స్, ఫీవర్ ట్యాబ్లెట్స్ కానీ కోల్డ్ ట్యాబ్లెట్స్ కానీ. ఈ ట్యాబ్లెట్ని పేపర్లో వేసి ఈ విధంగా అంతా మెత్తగా పొడి చేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా 2 స్పూన్ల వరకు గోధుమ పిండి తీసుకొని గోధుమ పిండిలో మనము మెత్తగా పొడి చేసుకున్నటువంటి ట్యాబ్లెట్ని వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి.
నార్మల్ ట్యాబ్లెట్స్ కన్నా డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ స్మెల్ అనేటి కోల్పోయి ఉంటాయండి, స్మెల్ రాదు. ఎలుకలు కనుక్కోలేవండి, ఎలుకలు గుర్తించలేవు వాటిని, ట్యాబ్లెట్ స్మెల్ని గుర్తించలేవు. వీటిని కొంచెం మెత్తగానే మిక్స్ చేసుకోండి. చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగా కాకుండా కొంచెం బాగా స్మూత్గా మిక్స్ చేసుకోండి. ఇది ముఖ్యంగా మనము నైట్ టైం ఈ విధంగా మనము ఎలుకలకు పెట్టామంటే ఎలుకలు తిని చనిపోవడమా లేదంటే ఇంట్లోంచి పారిపోతాయండి. వాటికి అస్సలు నచ్చదండి ఈ ట్యాబ్లెట్స్ స్మెల్ కానీ, డెటాల్ స్మెల్ కానీ, ఫినాయిల్ స్మెల్ కానీ. ఇవి ఓన్లీ ఎలకలకైనా అంటే కాదండి, బల్లులకి బొద్దింకలకి కూడా చక్కగా ఈ రెమెడీ అయితే యూజ్ అవుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయండి, వాటిలో ఇదొక మెథడ్. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. 2 స్పూన్ల గోధుమ పిండి అయితే సరిపోతుందండి. 5 గుండ్ల వరకు వస్తాయి దాదాపుగా ఇవి. నేనైతే ఈ టిప్ని ఫాలో అయ్యాను. మనకు బయట డ్రైనేజీలో ఉండే ఎలకలు కూడా ఇంట్లోకి వస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు మీరు ఈ టిప్ని ఫాలో అయ్యారంటే ఇంట్లో ఒక్క ఎలక కూడా అస్సలు కనపడదండి. నాకైతే ఇది 100% యూజ్ అయ్యింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే ఈ విధంగా నేను ట్రై చేసిన తర్వాత మా ఇంట్లో ఇప్పుడు ఒక్క ఎలక కూడా లేదండి. అస్సలు కొత్త ఇల్లు మాది. అలాంటిది కాలువలో ఉన్న ఎలకలు అయితే ఒక్క ఎలక వచ్చినా చాలండి, అదే పిల్లలు పెట్టి ఎక్కువ చేస్తుంది. ఈ రెమెడీ నేను ట్రై చేసిన తర్వాత ఇప్పుడు మా ఇంట్లో ఒక్క ఎలుక కూడా లేదు. మీకు యూజ్ అవుతుందని చెప్పి చూపిస్తున్నాను. ఈ విధంగా బాల్స్ చేసుకోండి, చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. ఈ పెద్ద ఉండలు ఏమీ అవసరం లేదండి ఎలుకలకి, ఇవి మాత్రం సైజ్ అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయి. నేను వేరే వీడియోలో కూడా మీతో డెఫినెట్గా షేర్ చేసుకుంటా. ఇవి బొద్దింకలకి యూజ్ అవుతుంది, బల్లులకి యూజ్ అవుతుంది, అదేవిధంగా ఎలుకలకి యూజ్ అవుతుంది. ఈ విధంగా ఉండలు చేసుకున్న తర్వాత మనకి ఇంట్లో తెలుస్తుంది కదండి ఎక్కడ ఎలుకలు ఉన్నాయి అనే ఎస్టిమేషన్ అయితే తెలిసే ఉంటుంది, ఎక్కడ తిరుగుతున్నాయని చెప్పేసి. ముఖ్యంగా కిచెన్లో షింక్ దగ్గర, అదేవిధంగా బియ్యం మూటలు ఉంటాయి కదండి, బియ్యం బస్తాల దగ్గర అలా ఎలుకలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కదండి. ఈ విధంగా ఒకటి పెట్టేసేయండి. ఈ విధంగా మీరు ఒక 2-3 డేస్ కంటిన్యూగా చేశారంటే ఇక ఎలుకలు ఇంట్లో అస్సలు ఉండవండి. బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏవి ఉండవు. షింక్ దగ్గర కూడా ఒకటి పెట్టేసేయండి, ఎలుకలు పారిపోతాయండి. Bye friends, see you next video. Love you all.